ఓకే.
ఒకసారి నా దగ్గరికి ఐటమ్ చూడడానికని వచ్చారు.
చెక్ చేయి అక్క, ఉంటుంది చూడు అక్క, ఉంటుంది చూడు, చేతిలో జోబులో ఉంటుంది ఆవిడ దగ్గర
ఓకే.
ఈ తిను తినతో పాటు ఒక అమ్మాయి, మరి
ఉంటుంది, రోల్ గోల్డ్ రింగులు ఉంటాయి చూడు.
ఆ!
వీళ్ళిద్దరు ఏటవుతారో నాకు తెలియదు. నా దగ్గరకు వచ్చారు, ఐటమ్ చూశారు.
ఓకే.
ఫస్ట్ ఐటమ్ సిల్వర్ ఐటమ్ ఒకటి చూశారు. దాని తర్వాత గోల్డ్ చూపించమన్నారు, గోల్డ్ చూపించారు. ఈ లోపు నాకు వెయిట్ వేసి రాసిమ్మన్నారు. షాప్ లోపల నేను ఒక్కనే ఉన్నాను.
వీడియో ఉంది కదా, వీడియో తీ.
వీడియో అంత ఉంది చూపిస్తాను. చూపిస్తే నేను ఈ లోపు రాసేసరికల్లా మనోడించి చెయ్యి అది అడ్డుపెట్టి చూస్తుంటే చూడడానికి కొంచెం ఇది బాగానే ఉన్నారు కదా కొన్నాళ్ళు అని చెప్పేసి నేను వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. ఈ లోపు ఆ అమ్మాయి అందులో నుంచి ఒక రోల్డ్ గోల్డ్ ఇగో రింగు కూడా తెచ్చాను. ఇగో ఈ రింగు, ఈ రింగు రోల్డ్ గోల్డ్ ఇది మార్పి ఇది పెట్టేసి మా దగ్గర ఉన్న గోల్డ్ రింగ్ తెంగారు.
ఈ రింగ్ పెట్టేసి మన దగ్గర గోల్డ్ రింగ్ పట్టుకెళ్ళిపోయారు. అదే సేమ్ సేమ్ స్కెచ్ మళ్ళీ మన షాప్కి వచ్చారు.
ఇది రోడ్ గోల్డా?
సేమ్ ఇది రోల్డ్ గోల్డ్. ఇది ఇది తీసి ఇది ఇది అక్కడ పెట్టేసి గోల్డ్ తీసాడు.
హ్మ్.
అప్పుడు వీడియో అలా సేవ్ చేసి ఉంచి, నా ఫ్రెండ్ ఇక్కడ షాప్ ఉంటుంది శ్రీ జ్యువెలర్స్, నాది మురళీనగర్ షాపు,
మీది ఎక్కడ సార్ షాపు? మురళీనగర్. మురళీనగర్ షాప్ పేరండి?
వరాహ జ్యువెలర్స్.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ నా ఫ్రెండ్ వీడు, వీడికి నేను వీడియోస్ అవి అన్ని పంపించాను.
హ్మ్.
మొత్తం మా గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో పంపించాను. ఎవరైనా ఎప్పుడైనా
అన్నా అగా రోల్ గోల్డ్ రింగ్ మళ్ళీ పట్టుకొని వచ్చింది మాయ చేయడానికి.
ఇలా పట్టుకొని రండి. ఇలా పట్టు ఆవిడని తీసుకురండి.
అది ఇంకో రింగ్, ఇంకో రింగ్ ఆవిడ రమ్మను
మా ఆవిడని తీసుకురండి. ఆవిడని తీసుకురండి.
ఇలాగే రింగులు మార్చడానికని వచ్చారు.
ఆవిడని తీసుకురండి.
చెప్పానా? అది గోల్డ్ కాదు, రోల్ గోల్డ్.
చూశారు కదా, ఇగో ఇప్పుడు కూడా మళ్ళీ రోల్డ్ గోల్డ్ రింగ్ దొరికింది.
చెప్పరా.
మళ్ళీ కూడా ఇప్పుడు కూడా రోల్డ్ గోల్డ్ రింగ్ దొరికింది.
నీకు పడతా దెబ్బలు.
ఇప్పుడు ఇప్పుడు కూడా దొరికింది రింగ్ అక్కడ. నేను సరే కదా చిన్న రింగ్ ఇది ఇదో కొంగరం, ఇగో మళ్ళీ దొంగనానికని వచ్చారు.
మన దగ్గర రోల్డ్ గోల్డ్ రింగులు పట్టుకొని వచ్చి గోల్డ్ రింగులు తీసుకెళ్ళిపోతే మళ్ళీ వచ్చారు. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లో వేస్తారు ఆ పని, మళ్ళీ మన షాప్కి వచ్చారు.
సేమ్ ఇగో మళ్ళీ అదే ఫినిషింగ్ తో మళ్ళీ రింగ్ సేమ్ ఇలాగే. ఇది నా దగ్గర తీసి దాచిన రింగు, ఇది వీడి దగ్గర తీయాల్సిన రింగు, ఇలా తీయాల్సిన రింగ్ ఇది.
ఏంటి భయ్య అది మరి పరిస్థితి బాగలేకపోతే అడుగుతాంగండి, మీరు గొద్ద అమ్ముకోండి.
ఓకేనా? ఇప్పుడు దీన్ని బట్టి ఇది అప్పుడు నేను రెండు గ్రాములు.
పరిస్థితి బాగోపోతే.